సేవకులు డెబ్బై సంవత్సరాల వయసులో సుధాకర్ అన్న వంట చేసుకుంటున్నాడని సేవకులు నేర్చుకొని దేవుని సేవ చేసి ఆత్మలు సంపాదించాలి. సేవకుడికి అన్ని అన్ని పనులు వచ్చి ఉండాలి. ఒక బైబిల్ బోధించేదే కాదు, పాటలు పాడేదే కాదు, ప్రార్థన చేసేదే కాదు. బైబిల్ బోధించాలా, ప్రార్థన చేయాలా, పాటలు పాడాలా, స్తుతులు చెప్పాలా, ఆత్మలు సంపాదించాలా, వంటలు చేయాలి, అన్ని మందిరం ఓడ్చాలా, బాత్రూమ్స్ లెట్రిన్స్ కడగాల, సాపలు వేయాలా, సాపలు తీయాలా, మందిరంలో బూజులు తుడవాలా. A to Z A to Z సేవకుడికి సేవలో అలవాటు అయి ఉండాలి. బట్టలు ఉతుక్కోవాలి అన్నీ. పాస్టమ్మ గారు పాస్టర్ గారు ఒకరికొకరు సహాయం చేసుకుంటూ, పాస్టర్ గారు పాస్టమ్మాయిని తోయకుండా వంట పని, పాస్టమ్మ పాస్టర్ గారి పని తోయకుండా ఇద్దరు కలిసి పిల్లలతో మీరు కలిసి సేవ చేసుకున్నట్టయితే ఆశీర్వాదకరంగా ఉంటుంది. పాస్టర్ అమ్మాయిని అన్ని తోసేయకూడదు. పాస్టర్ గారు సేవలో షేర్ చేసుకుంటే మీ సేవ అభివృద్ధి అవుతుంది. దేవుడు మీ సేవని ఆశీర్వదిస్తాడు, ఆత్మనిస్తాడు. ఆత్మల రక్షణ కొరకి సేవ చేయాలి సేవకులారా. పాపంలో నుంచి, శాపంలో నుంచి ఆత్మ నడిపించి ప్రభు సన్నిధికి నడిపించి ప్రభు రాజ్యంలో పెంచి వారిని సేవకులైనటువంటి మీతో కూడా దేవునితో ఉన్నట్టుగా సేవలో మీరు వాడబడాలని కోరి వేడుకుంటున్నాం. ఆమేన్. ఓకే.